Hi, welcome back. మేము మొన్న బస్సులో వస్తుంటే ఒక సంఘటన జరిగింది. అందరితోటి షేర్ చేసుకోవాలని నేను ఇది చెప్తున్నాను. ఒక 10 సంవత్సరాల బాలుడు ప్రతి బస్సులో వెళ్తుండగా దీనికి చూసి ఇదేనా, ఇదేనా అని చాలా ఎగ్జైట్మెంట్గా అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకి అడుగుతున్నాడు. ప్రతిది కూడాను ఆ బాలుడు, 10 సంవత్సరాల బాలుడు, ఈ చెట్టా అని ఈ చిన్న పక్షికి సూచన ఈ పక్షి అని అడుగుతుండగా అక్కడ చాలా ఎగ్జైట్మెంట్గా అడుగుతున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగారు, మీ ఎందుకు ఇంత భయంగా ఇంత ఎందుకు అడుగు మీ బాలుడు అడుగుతున్నాడు మీ పిల్లవాడు అంటే, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు, పుట్టిన నుంచి ఇతనికి కళ్ళు కనిపించట్లేదు. ఇప్పుడే 10 సంవత్సరాల తర్వాత మేము హాస్పిటల్ నుంచి ఇప్పుడు వస్తున్నాము, ఇప్పుడే ఈ అబ్బాయికి కనిపిస్తున్నాయి అని చెప్పారు. అందు గురించి ఇంత ఎగ్జైట్మెంట్గా ఇంత భయంగా ఈ అబ్బాయి అడుగుతున్నాడు అని వాళ్ళు చెప్పారండి. అందుగురించే ఎవరికి కూడాను మనము వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి మనము తెలియకుండా ఎవరికి కూడాను బాధ పెట్టకూడదని నా అభిప్రాయము. ఎందుకంటే మనము ఎప్పుడు ఉంటామో ఏ క్షణంలోటైనా ఇప్పుడు ఉండొచ్చును, నెక్స్ట్ 10 మినిట్స్లో ఉండకపోవచ్చును. అందుగురించే ఎవరికి కూడాను మనము తెలియకుండా అంటే చాలా అక్కడ అన్నారు ఆ బాలుడి ఆ పిల్లవాడికి. సో ఏంటంటే ఆ తల్లిదండ్రులు చాలా మంచిగా సమాధానం చెప్పారండి. నేను అంటే అంత ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాను. సో ఏంటంటే చాలా బాగా చెప్పారు. అందుగురించని ఎవరికి కూడాను మనమేనే ఏదైనా ఒక పని చేస్తున్నామంటే వాడు ఎందుకు చేస్తున్నాడు, ఆడి సిచ్యువేషన్ ఏమిటో మనకు తెలియదు కదా. అందుగురించే ఎవరికి కూడాను వాడి బాధలేమిటో, ఆ ఏ సిచ్యువేషన్లో ఉన్నాడో అందు గురించి ఎవరికి కూడా తెలియకుండా మనము వాళ్ళకి అనకూడదని నా అదే బాధపరచకూడదని నా అభిప్రాయము. అందరము సంతోషంగా ఉండమా. Okay, thank you friends.